శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అనే శ్లోకానికి రూపం వస్తే ఇలాగే ఉంటుందేమో అని అనిపించేటట్లు ఉంటుంది కర్ణాటక రాజధాని బెంగుళూరు నగరంలోని ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేటువంటి 108 అడుగుల ఎత్తైన శ్రీ మహావిష్ణువు విగ్రహం. బెంగళూరులోని ఈజీపుర ప్రాంతంలో ఉన్న కోదండరామస్వామి వారి ఆలయం వద్ద ఈ అద్భుతమైన విష్ణు విగ్రహం ఆవిష్కృతమై భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ విగ్రహం శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూప దర్శనాన్ని ప్రతిబింబిస్తుంది. భగవద్గీతలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చూపిన విశ్వరూపం ఎంత దివ్యమైనదో, శక్తివంతమైనదో, దైవికమైనదో ఈ విగ్రహం మనకు గుర్తు చేస్తుంది. విశ్వం యొక్క అనంతమైన సర్వవ్యాపక స్వభావాన్ని ఈ విగ్రహం సూచిస్తుంది. ఈ విగ్రహం యొక్క విశేషం ఏమిటంటే, ఈ విగ్రహం ఒకే శిలతో చెక్కబడిన ఏకశిలా విగ్రహం. అంతేకాకుండా 420 టన్నుల బరువున్న ఈ ఏకశిలా రాతిని తిరువణ్ణామలై నుండి బెంగళూరుకి 240 చక్రాల భారీ ట్రక్కులో 6 నెలల సుదీర్ఘ ప్రయాణం తర్వాత అనేక అడ్డంకులను అధిగమించి తరలించడం జరిగింది. ఈ ప్రయాణం ఒక అద్భుత ఘట్టంగా నిలిచి అప్పట్లో దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. ఎలాంటి పగుళ్ళు, చీలికలు లేకుండా, ఎలాంటి అతుకులు లేకుండా ఒకే నిరంతర రూపంలో శిల్పకళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఈ విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఈ విగ్రహం దేశంలోని అతిపెద్ద ఏకశిలా విష్ణుమూర్తి విగ్రహంగా ప్రసిద్ధి చెందింది. ఈ అద్భుతమైన విగ్రహం నిర్మాణం వెనుక రిటైర్డ్ ప్రభుత్వ వైద్యుడు డాక్టర్ బి సదానంద కృషి ఉంది. ఆయన 2010వ సంవత్సరంలో ఈ ప్రాజెక్టును ప్రారంభించి ఆధ్యాత్మిక ఐక్యత మరియు సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా ఈ విగ్రహం నిలవాలని కోరుకున్నారు. అందుచేతనే L&T limited, flight wings private limited వంటి ప్రముఖ సంస్థల స్వచ్ఛంద సహకారంతో ఈ ప్రాజెక్టును సదానంద గారు విజయవంతంగా పూర్తి చేశారు. 108 అడుగుల శ్రీ మహావిష్ణువు విగ్రహం బెంగుళూరు నగరానికి ఒక కొత్త ఆధ్యాత్మిక గమ్యస్థానంగా మారింది. ఈ అద్భుతమైన నిర్మాణం భక్తులకు దైవత్వాన్ని గుర్తు చేస్తూ ఆశీర్వాదాలను ప్రసాదిస్తుందని భక్తులు విశ్వసిస్తున్నారు. బెంగుళూరును సందర్శించేవారు తప్పకుండా ఈ విశేషమైన విగ్రహాన్ని దర్శించుకోవాలని, శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య శక్తిని అనుభవించాలని ఆధ్యాత్మికవేత్తలు సైతం సూచిస్తున్నారు.
బెంగుళూరు మహానగరం ఈజీపురాలోని శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ ప్రాంగణంలో నెలకొల్పిన ఈ 108 అడుగుల విశ్వరూప విష్ణుమూర్తి యొక్క విగ్రహం అనేక విశేషాల సమాహారం. శివకేశవులు ఒక్కటేనని చాటేలా తయారు చేసిన విగ్రహంలో 7 పడగల ఆదిశేషుడి నీడన తిరునామంతో దర్శనమిచ్చే స్వామి రూపం, ఈ విగ్రహం మీద అక్కడక్కడా కనిపించే పసిడి కాంతులు ఆశ్చర్యపరుస్తాయి, అబ్బురపరుస్తాయి. అంతేకాకుండా కూర్మపీఠం, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, దశావతారాలు, త్రిమూర్తులు, అమ్మవార్లు, ఆయుధాలు, ఊర్ధ్వలోకాలు, సముద్రాలు ఇలా అనంత ప్రకృతితో పాటు సమస్త దేవతాగణ సమేతంగా దర్శనమిచ్చే స్వామి తేజోస్వరూపాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. అందుకే ఇది దేశంలోనే ఎత్తైన అరుదైన విష్ణుమూర్తి విగ్రహాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రానికి వచ్చే భక్తులు ముందుగా గర్భాలయంలో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి, లక్ష్మణ సమేత సీతారామచంద్రుల్ని దర్శించుకొని ఆ తర్వాత 108 మెట్లు ఎక్కి విశ్వరూప సందర్శనానికి వెళ్తారు. ఆంజనేయ స్వామి వారు ఈ ఆలయ క్షేత్రపాలకుడు కాగా వినాయకుడు, వరాహస్వామి వంటి దేవతామూర్తుల్ని కూడా ఇక్కడ దర్శించుకొని పూజించుకోవచ్చు. అంతేకాకుండా చైత్ర, శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక ధనుర్మాసాల్లో వచ్చే ప్రత్యేక సందర్భాలు, పండుగల్లో జరిపే ఉత్సవాలు, నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా తరలి వస్తారని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. దాదాపు 420 టన్నుల బరువున్న ఈ ఏకశిలా విగ్రహాన్ని 120 మంది కళాకారులు 5-6 ఏళ్ల పాటు శ్రమించి విశ్వరూప విష్ణుమూర్తికి ప్రాణం పోశారు. కొలుతురు మిము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు, తలతురు మిము శైవులు తగిన భక్తులను శివుడనుచు, అలరి పొగడుదురు కాపాలికులాది భైరవుండనుచు, ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు, ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు.
బెంగుళూరు రైల్వే స్టేషన్ నుంచి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఈజీపురాలో ఉండే ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ఆటోలు, బస్సులు, మెట్రో ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. బెంగుళూరు అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి దాదాపు గంట ప్రయాణం ఉంటుంది. ఈ క్షేత్ర సందర్శన భక్తులకు చక్కని ఆధ్యాత్మిక అనుభూతిని, ఆనందాన్ని కలిగిస్తుంది.
అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు, అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమనాలు, జలధి సాయికిని మజ్జనమిదే. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి.
అద్భుతమైన ఈ విశ్వరూప విష్ణుమూర్తిని మీరు కూడా ఈసారి బెంగుళూరు పర్యటనకు వెళ్ళినప్పుడు దర్శించి తరించండి.
శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని, శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని, వలెనే నీ శరణనెద ఇదియే పరతత్వము నాకు, ఇదియే పరతత్వము నాకు, ఇదియే పరతత్వము నాకు, ఇదియే పరతత్వము నాకు.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.